Jaanam TVకి స్వాగతం. తిరుపతిలో రెడ్డి అనుబంధ మహోత్సవం వేడుకలు ఘనంగా జరిగాయి. భక్త మల్లారెడ్డి ఫౌండేషన్ 9వ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని ఆదివారం తిరుపతి నగరంలోని తుకీవనం రోడ్డులో ఉన్న ఆర్పీఆర్ కన్వెన్షన్ హాల్లో ఈ మహోత్సవాన్ని అట్టహాసంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్తో పాటు దేశంలోని వివిధ రాష్ట్రాల నుంచి వేలాది మంది రెడ్డి కులస్తులు హాజరై వేడుకలను విజయవంతం చేశారు. ఈ మహోత్సవంలో భాగంగా కలికిరి రాష్ట్ర రెడ్డి సంక్షేమ సంఘం అధ్యక్షులు పులి సత్యనారాయణ రెడ్డి ఆధ్వర్యంలో పీలేరు నియోజకవర్గం నుంచి వందలాది మంది రెడ్డి కులస్తులు పాల్గొన్నారు. కలికిరి, పీలేరు పట్టణాల్లో నిర్వహించిన వాహన ర్యాలీ స్థానికులను విశేషంగా ఆకర్షించింది. డీజే వాహనం ముందుండగా సాగిన ఈ ర్యాలీ అనంతరం తిరుపతికి చేరుకుని మహోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా పులి సత్యనారాయణ రెడ్డి మాట్లాడుతూ కార్యక్రమంలో ఏర్పాటు చేసిన రెడ్డి కుల చరిత్ర ప్రదర్శన ఎంతో ఆకట్టుకునేలా ఉందని తెలిపారు. రెడ్డి కులస్తులతో పాటు అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొనడం ఆనందాన్ని కలిగించిందన్నారు. ఈ బృహత్తర కార్యక్రమాన్ని సమర్థవంతంగా నిర్వహించిన భక్త మల్లారెడ్డి ఫౌండేషన్ వ్యవస్థాపకురాలు సుమతి రెడ్డిని ప్రత్యేకంగా అభినందించారు. కార్యక్రమంలో ప్రముఖ వ్యాపారవేత్త విజయసాయిరెడ్డి, మిమిక్రీ ఆర్టిస్ట్ శివారెడ్డి పాల్గొనడం వేడుకలకు మరింత శోభను చేకూర్చిందన్నారు. భవిష్యత్తులో కూడా ఇలాంటి అనుబంధ కార్యక్రమాలు కొనసాగాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో రెడ్డి సంక్షేమ సంఘం సభ్యులు అమర్నాథ్ రెడ్డి, సుధాకర్ రెడ్డి, డీలర్ సత్యనారాయణ రెడ్డి, పురుషోత్తం రెడ్డి, గిరి శ్రీరాములు రెడ్డి, జనార్దన్ రెడ్డి, జయరాం రెడ్డి, ప్రసాద్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, అలాగే వాల్మీకిపురం మండలం టీడీపీ అధ్యక్షులు దామోదర్ రెడ్డి, చింతపర్తి శేషాద్రి రెడ్డి, కేవీ రెడ్డి, ద్వారకనాథరెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, కృష్ణారెడ్డి, కాంట్రాక్టర్ శేష్ కుమార్ రెడ్డి, రామిరెడ్డి, ఈశ్వర్రెడ్డి, జి రెడ్డప్పరెడ్డి, టీచర్ రామకృష్ణారెడ్డి, తుమ్మలపేట భాస్కర్ రెడ్డి, చాపల రాజారెడ్డి, వెంకటేశ్వర రెడ్డి తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
పోరే సలిపే వీరుడు రెట్టేనా, రుధిరం ఏరై పారిన అదరం బెదరం, బరిలో పోరే సలిపే వీరుడు రెట్టేనా, శాస్త్రం మా నెత్తురుగా, పాలన మా ఊపిరిగా, బాధితులకు బాసటగా, పరిపాలన దీక్ష దక్షతగా, ద్వేషం శోకం తుడిచి, దావానల దాష్టిక వలచి, విశ్వాన్ని శాసించి నవ భారత నిర్మాణోద్ధుడిగా, రుధిరం ఏరై పారిన అదరం బెదరం, బరిలో పోరే సలిపే వీరుడు.
అందుకే లోపలికి పోతాం. ఏమనంటే వెళ్ళిపోతామని చెప్పినా కదా.
నైవేద్యమో నరకేయమో నేకేనయ్యో నైవేద్యము, నేకేనయ్యో నైవేద్యము. తిరుమలే ఉండ్రాలే కోరి కోరేమి కోయెత్తోరయ్యా, కోరి కోరేమి కోయెత్తోరయ్యా. తిరుమలే ఉండ్రాలే ఓయ్ ముద్దుల తనయుడే బోరావేమయ్యా, ముద్దుల తనయుడే బోరావేమయ్యా.
భూమి భారతదేశంలో మనం జన్మించడమే మనకు అద్భుతమైనటువంటి వరం. Be a devotee like you, మీలాగా భక్తులు ఉండడమే మరొక వరం. భాయాంతరత భారత ఏమో భారతీయ, దైవ ఆనందంలో విహరించే వాడిని భారతీయులు అంటారు. కాబట్టి మన పేరులోనే మన యొక్క గొప్పతనం ఉన్నది. హిందూ అంటారు. HINDU 5 అక్షరాలు ఉన్నాయి. హెచ్ అంటే హ్యుమానిటీ, మానవత్వం కలిగి ఉండాలి. పైన బిరుదునిస్తున్నాం ఈ సభలో, ధర్మరత్న అనే బిరుదునిస్తున్నాం. అమ్మగారిని వేద మంత్రాలతో మరొక అమ్మగారు వచ్చి పుష్పమాలతో అలంకరించాలని కోరుతున్నాం. అమ్మగారు అంటే రెండు ఒక మాతాజీ.
స్వామీజీ
స్వామి ఆశీస్సులతో మీకు పుష్పమాల.
ధన్యవాదాలు Thank you so much.
ఇద్దరు ముందరికి.
గమనించారో లేదో, ఏ గూటి పక్షులు ఆ గూటికి చేరుతాయి అన్నట్టు, ఏ గూటి పక్షులు ఆ గూటికి చేరుతాయి అన్నట్టు మా శ్రీకాంత్ రెడ్డి గారు శ్రీకాకుళం నుంచి వచ్చారు. ఇలా వెళ్తుంటే నా వైపు చూస్తున్నాడేమో అనుకున్నా. కాదు కాదు, తన ఆత్మీయుడు, తన స్నేహితుడు రవి ఇక్కడ ఉంటే రవిని చూస్తున్నాడు.
అపోలో సంస్థల అధినేత ప్రతాప్ రెడ్డి అందుకోండి మా జయహోలు. జయహో రెడ్డి, జయహో.
పవిత్ర ధాత్రి భారతాంబ ముద్దు బిడ్డవారా ఉయ్యాలవాడ నారసింహుడా. చరిత్ర పుటలు విస్మరించ వీలు లేని వీర రేనాటి సీమ బంధు సూర్యుడా.
స్వాతంత్ర సమరయోధులుగా, భారత రాష్ట్రపతిగా మన నీలం సంజీవరెడ్డి గారి సేవలు చిరస్మరణీయం. అతని జీవితం మన అందరికీ ఒక ఆదర్శం. జయహో రెడ్డి, జయహో. కేవలం బాధను మాత్రమే చూసి రోగి చేతిని తన చేతిలో తీసుకొని ఆత్మవిశ్వాసం నింపి ఆరోగ్యం అందించడంలో ఎంతో మంది రెడ్డి డాక్టర్లు దేశానికి ఆదర్శంగా నిలిచారు. ప్రైవేటు హాస్పిటల్ లేని ఆ రోజుల్లో పల్లె పల్లెకి ఒక రెడ్డి డాక్టరు దేవుడిలా నిలబడి వైద్యో నారాయణో రెడ్డి అని అనిపించారు. ఈ కోవకు చెందిన వారే మన వైఎస్ రాజశేఖర్ రెడ్డి. మరియు ఎంతో మంది జాతీయ అంతర్జాతీయ డాక్టర్లకు గురువు మన తిరుపతికి చెందిన డాక్టర్ రాజారెడ్డి గారు. ప్రతాప్ రెడ్డి పావలా రొక్కంతో వేల మంది ప్రాణాలు కాపాడిన ఆరాధ్య దైవం. జయహో రెడ్డి, జయహో.
కీర్తి ప్రతిష్టలను తెలియచేసే ప్రయత్నమే కానీ ఇందులో ఇతరులను కించపరిచే అంశాలు మరియు రాజకీయ దురుద్దేశాలు ఏమీ లేవని గమనించగలరు.
ఈ నేలపై ఉన్న ప్రతి
రెడ్డి కులం ఐక్యత, రెడ్డి కులం ఐక్యత. ధన్యవాదాలు.
కృతజ్ఞతలండి. ఇప్పుడు నేను చెప్పబోయేది మీరంతా చెప్పే సౌండ్ ఢిల్లీ వరకు.
గమనించారో లేదో, ఏ గూటి పక్షులు ఆ గూటికి చేరుతాయి అన్నట్టు, ఏ గూటి పక్షులు ఆ గూటికి చేరుతాయి అన్నట్టు మా శ్రీకాంత్ రెడ్డి గారు శ్రీకాకుళం నుంచి వచ్చారు. ఇలా వెళ్తుంటే నా వైపు చూస్తున్నాడేమో అనుకున్నా, కాదు కాదు, తన ఆత్మీయుడు, తన స్నేహితుడు రవి ఇక్కడ ఉంటే రవిని చూస్తున్నాడు. అప్పుడు వాళ్ళు అన్నారు, అక్క తప్పకుండా మీకున్న తపనని మేము అక్కడ చూపిస్తాము అని. స్వతంత్ర రెడ్డి గారు అన్నారు, అక్క మన మనసుకు హత్తుకునే విధంగా, అక్కడికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి హత్తుకునే విధంగా అనగానే వాళ్ళందరూ మైండ్ లో పెట్టుకొని ఈ అద్భుతమైన కార్యక్రమాన్ని మళ్ళీ ఇంకొకసారి చేయించుకుంటే బాగుంటుంది అనిపించుకునే విధంగా చేశారు. ఎక్కువ సమయం చేస్తే మనకున్న షెడ్యూల్లో ఇది ఎక్స్ట్రా యాడ్ అయింది చెప్పాలంటే, దాన్ని కుదించాను. సో అలాంటి గొప్ప వ్యక్తిత్వం ఉన్న వ్యక్తుల కోసం నేను నిజంగా చెప్తున్నాను, ఒక్క పద్మజ కూడా రెడ్డి అని నాకు హైదరాబాద్ నుంచి చెప్తే తెలిసింది. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు ఏ కులం అని నాకు తెలియదండి. We are encouraging all the people, we want all the communities. ఇక్కడ ఉన్న మంగళ వాళ్ళు ఎవరో తెలియదు నాకు, ఇక్కడికి వచ్చిన బాపనోళ్ళు. అలాంటి స్థితి నుంచి ఈ రోజు తిరిగి రెడ్డి అనేవాడు ఉండేవాడంట అని కాకుండా రెడ్డి అనేవాడు భూమి మీద ఉన్నాడు అని మాట్లాడుకోవడానికి మనం దయచేసి అవకాశం ఇద్దాం. మనది ఇక్కడ రెడ్డి కాదండి, డిఎన్ఏ. ఆ డిఎన్ఏని కాపాడుకోవడానికి నేను పడుతున్న తపన నా కోసం కాదు, నా కుటుంబం కోసం కానే కాదు. నా భర్త తెచ్చిపెట్టింది, నా కొడుకు తెచ్చిపెట్టింది తిని కూర్చుంటే ఎవ్వరు అడిగేవాళ్ళు లేరు. కానీ ముఖ్యంగా మా కుల దైవం శివభక్త కుంటి మల్లారెడ్డి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. సో మన విజయసాయి రెడ్డి అన్న, రవీందర్ రెడ్డి అన్నని ఒక్కసారి వేదిక మీదకి వచ్చి వాళ్ళకి చిరు సన్మానం చేసి Maruti Shankar Reddy గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను.
Thank you sir, thank you so much.
అలాగే మదనపల్లి నుంచి మద్దిరెడ్డి గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. దయచేసి మద్దిరెడ్డి అన్నయ్య, దయచేసి వేదిక మీదకి రండి. నవీన్ గారు.